హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది Vijayawada Nandamuri Nagar మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఒక లో కాస్ట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ మనకి తూర్పు ఫేస్లో ఉంటుంది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అండి. మొత్తం మూడు ఫ్యామిలీస్ మాత్రమే ఉంటాయి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాటు, తూర్పు ఫేస్లో ఉంటుంది. కింద మనకి చూశారు కదా, ఫ్లోరింగ్ మార్బుల్ ఇచ్చారు. తూర్పు వైపు సింహద్వారం అండి. మెయిన్ డోర్ తూర్పు వైపు వస్తుంది. అట్లాగే ఉత్తరం వైపు కూడా ఒక సందు ఇచ్చి గుమ్మం పెట్టారు. పక్కా వాస్తు. ఇది మనకి కిచెన్ అండి. చక్కగా మంచి కలర్ కాంబినేషన్లో కబోర్డ్స్ కానీ అన్నీ చేసే ఉన్నాయి. ఫ్లాట్ కండిషన్ అయితే చాలా బాగుందండి. జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ అండి. రెండు సంవత్సరాలు మాత్రమే అవుతుంది ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. తూర్పు ఫేస్లో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే ఈ ఫ్లాట్ మీద up to ninety percent bank loan తీసుకురావచ్చండి. ఈ ఫ్లాట్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? కేవలం ఇరవై తొమ్మిది లక్షలు మాత్రమేనండి. ఇరవై తొమ్మిది లక్షలకి మెయిన్ రోడ్లో వాకబుల్ డిస్టెన్స్లో up to ninety percent bank loan వచ్చే ఫ్లాట్స్ చాలా రేర్గా దొరుకుతాయి. దయచేసి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇది మాస్టర్ బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ ఫ్లాట్ గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మటుకి ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్రతిరోజు మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాం కాబట్టి ఇట్లాంటి లో కాస్ట్లో వచ్చే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇట్లా ఇది వచ్చేటప్పటికి మనకి చిల్డ్రన్ బెడ్రూము, దీనికి అవుట్ సైడ్ వచ్చేటప్పటికి బాత్రూమ్ వస్తుంది, wash area bathroom. Visiting charges అనేవి మటుకి కంపల్సరీ పే చేయాల్సి ఉంటుందండి. Five hundred rupees visiting charges ఉంటాయి. టూ మంత్స్ పాటు మీకు వ్యాలిడిటీ ఉంటుందండి. టూ మంత్స్ పాటు మీ బడ్జెట్లో మీకు నచ్చిన ఏరియాలో అయితే చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you very much.